కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ నందు గ్రామసభ నిర్వహించారు. ఈ సభలో మంచినీటి సరఫరా చేస్తున్న విధానం నాణ్యత లేకపోవడం వలన చిన్నపిల్లలకు, వృద్ధులకు బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని, లక్షలాది రూపాయలు ఖర్చు చేసినప్పటికీ ప్రజలకు మంచినీరు కూడా అందడం లేదని ఉప సర్పంచ్ కోకిలిగడ్డ లోకేష్ ప్రశ్నించారు. ప్రజా సమస్యలను పరిష్కరించకపోవడం వలనే ఫిర్యాదులు పెరుగుతున్నాయంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది నాయకత్వ పనితీరు సరిగా లేకపోవడం వలనే పంచాయతీ ఇలా అయ్యిందని గ్రామ సభలో మాట్లాడిన ఉప సర్పంచ్, వార్డు సభ్యులు పోతాబత్తుల రాంబాబు, గ్రామస్తులు పేర్కొన్నారు.
టెస్ట్ చేయండి, టెస్ట్ చేసి వచ్చిన తర్వాత మీరు ఉప సర్పంచ్ గారు ఇలా ఉన్నారని చెప్పి మీరు తెలియపరచవచ్చు. ఎందుకనంటే దాదాపు ఒక ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం వాటర్ విషయం మాత్రం. వాటర్ మాత్రం ప్యూరిఫైడ్ లేదు, బోన్స్ బోన్స్ మెత్తబడిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకనంటే క్లోరిన్ సరిగా కలపకపోవడం వల్ల, అక్కడ క్లోరిన్ ట్యాంక్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, లేకపోతే మనలో లోపాల, ఎవరి లోపం అనేది మంచినీటి మీద ఈ ఇబ్బంది ఉందంటే ప్రజలు దీన్ని అయినా సరే ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి మాట్లాడుతున్నప్పుడు మనం ఆ రోజే మాట్లాడుకోవడం, ఈ రోజు అయిపోయిన తర్వాత వదిలేయడం అనేది కాకుండా పర్టికులర్గా ముందు మంచినీళ్ళు ఏ విధంగా ఉన్నాయి, తాగుతున్నట్టే దానికి ఇబ్బంది ఉందా లేదనేది ఆర్డబ్ల్యూఎస్ ఏదైతే జేఈ గారు కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా దీని మీద కీలక పాత్ర వహించాలమ్మా. ఎందుకంటే మంచినీళ్ళు అనేది ప్రధానం. అయితే ఇకపోతే మొన్ననే సెక్రటరీ గారు ఒక గ్రామ పంచాయతీ సమావేశం ఏర్పరిచినప్పుడు చిన్నవలసల గ్రామ పెద్దలు దీన్ని గమనించాలి. ఒక రొయ్యల షెడ్ అని చెప్పేసి విశాఖపట్నం వాళ్ళు రొయ్యల షెడ్కి పర్మిషన్ ఇమ్మని చెప్పి పంచాయతీ మీటింగ్లో తీసుకొచ్చారు సెక్రటరీ గారు. తీసుకొచ్చిన తర్వాత దాన్ని మేము ఏం చేసామంటే, ఏమన్నా అక్కడ చిన్నవలసల గ్రామస్తులు అలాగే పెద్దలు ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకుని దాని మీద ముందుకెళ్దాం, ఇప్పుడు మీరు తీసుకొచ్చారు కదా దాన్ని తదుపరి మీటింగ్ తీసుకొద్దామని చెప్పేసి మేము వాయిదా వేయమని చెప్పేసి కోరాం. అయితే ఆవిడ కూడా వాయిదా వేయమని చెప్పేసి నేను ఓకే అని అన్నారు. మీటింగ్లోంచి వచ్చేసాం బయటికి, అయిపోయింది మీటింగ్. తర్వాత సభ్యులందరూ కొన్ని మెజారిటీ సభ్యులు సంతకాలు పెట్టి దాన్ని ఆమోదం చేశారని చెప్పేసి తెలియజేశారు సెక్రటరీ గారు. ఇదేంటమ్మా మేము మీటింగ్లో వాయిదా వేయమన్నాం కదా, మీరు ఇదేంటి మరి అక్కడ ప్రజా అభిప్రాయం తీసుకోవాలి కదా, ఇప్పుడిప్పుడే అంటే వాళ్ళు సేఫ్టీ పరంగా ఏం వాడతారు, అలాగే రొయ్యల షెడ్ పెడతానన్నారు, రొయ్యల షెడ్తో పాటు దాంట్లో ఏమేమి ప్రాసెసింగ్ చేస్తారనేది మనకు తెలియాలి కదా, అది గ్రామ సభలో మనం చర్చించుకుందామని తెలియజేస్తే మేమేం చేస్తామని గ్రామ సభలో వార్డు సభ్యులు మెజారిటీ సభ్యులు సంతకాలు చేసి తీర్మానం చేసిన తర్వాత మేమేం చేయమని అన్నాం. కూటమి సభ్యులకి ఇది ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఒక తీర్మానాన్ని మేము చేద్దాం, లేపించి మొత్తం చెట్లను కొట్టి దానికి పోల్స్ వేయడం, జంగిల్ క్లీన్ చేసి ఫ్లాట్స్ని అలౌట్ చేసే దాంట్లో మేము దాదాపు దానికి నాలుగు లక్షల రూపాయలు అవుతే వాళ్ళు లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు బిల్ చేశారు, బిల్ తయారు చేశారు. బిల్లు తయారు లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు బిల్లు తయారు చేసి పంపించారు. కానీ ఇప్పటి వరకు డబ్బులు ఇచ్చిన దాఖలా లేవు. ఆ ఆ డబ్బులు ఇవ్వకపోతే గత పంచాయతీలో ఉన్నప్పుడు చా ఫస్ట్ నుంచి కూడా మనం ఈ వర్కులు చేసే ముందు కొంచెం అది కూడా ఏదైతే స్టోన్ ప్లాంటేషన్ చేసిన దానికి సైట్లు డివైడ్ చేసిన దానికి దాని అమౌంట్లు కూడా పంచాయతీలు రిలీజ్ చేయండి అని చెప్పేసి అంటే అబ్బాయి అది చేయడానికి కుదరదని అంటారు. ఒక కొన్ని చేసేటప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు అన్ని దాంట్లో ఒకే క్యాల్కులేషన్లో చూడాలనేది నేను సర్పంచ్ గారిని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే వార్డు సభ్యులు వా వాటర్ సమస్యకు సంబంధించి ఆరో వార్డు మెంబర్ గారు పైప్ లైన్ ప్రపోజల్ చేశారు, తీర్మానం అయ్యింది, దానికి పేమెంట్స్ కూడా శాంక్షన్ ఏదైతే పరిపాలనా ఆమోదం కూడా ఇచ్చేసాం. ఇప్పుడు వరకు పని మొదలెట్టలేదు. అదొక పైప్ లైన్ మొదలు పెట్టలేదు. ఇక్కడ ఒక ఇంకొక గాడి మొగలోనేమో మోకాదినారాయణ గారి దగ్గర ఒక పైప్ లైన్ మొదలు పెట్టలేదు. మేము పని చేస్తే మేము మేము చెప్తే మా ఈ పనులు కాదా, మా పనులు మొదలెట్టరా, మా సభ్యుల పనులు మొదలు పెట్టరా? ఆ పదమూడవ వార్డు మెంబర్ ఎస్వరి గారి మీటింగ్ రానటం లేదు. ఎందుకు రానంటున్నారు? నాకు ఏ పని అవ్వలేదు నేను రానంటున్నారు. ఒకటో వార్డు మెంబర్ గారు రాలేదు. ఎందుకు పనులు పనులు మొదలుపెట్టి పని అడిగినప్పుడు వార్డు సభ్యులు అడిగితేనే పనులు చేయకపోతే ఇంక వాళ్ళు మీటింగులకు వస్తే మాకు ప్రయోజనం ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు అలాంటప్పుడు ఇంకెలా ముందుకెళ్తుంది పంచాయతీ? ఇప్పుడైనా కూటమి నాయకులకి ఏదైతే పార్టీ కన్వీనర్కి నేను చెప్పేది ఏంటంటే, పాలకవర్గ సభ్యులు సమన్వయం చేసి కూటమి నాయకులతో సమన్వయం చేసుకుని పంచాయతీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం, పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అని ఆలోచన చేస్తే ఈ ముందుకు వెళ్తే ఆ ముందుకెళ్ళే దిశగా మీరు మనం అందరూ కూడా అడుగులు వేయాలని కూడా తెలియజేస్తూ, మరొకసారి గ్రామ సభ పెట్టుకునేటప్పటికి సమస్యను తగ్గిస్తూ అభివృద్ధి మీద మనం యొక్క దాహోదపడితే మనం కూడా ప్రజా జీవితంలో పనిచేసాము అనేది విలువలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.